గత ఐదేళ్లలో పరిస్థితులు ఏంటి? ఈ రెండు మూడు నెలల నుంచి కొంచెం ఏమైనా మార్పు అనేది ఏమైనా కనిపిస్తుంది అంటారా? ఎలా ఉంది?
కొద్దిగా మార్పు కనపడుతుంది. అంటే అప్పుల్లో ఉంది కదా, మెల్లమెల్లగా డెవలప్ చేసుకోవాలి కదా, ఒకసారి అవ్వాలంటే అవ్వదుగా.
అవును అవును.
అది
కానీ సార్ అంటే ఏమంటున్నారంటే ఈ రోజున ప్రతిదీ కూడా ప్రతి వ్యవస్థని కూడా నిర్వీర్యం చేసింది కాక ఇంకా వెంటనే రిజల్ట్స్ రావాలని చెప్పి మాట్లాడుతున్నారు.
ఎంటది ఎట కుదిరిద్ది? ఇప్పుడు అప్పు చేశావు, అప్పు నిదానం తీర్చుకుంటా ఉండి డెవలప్ చేసుకుంటా వస్తాడు. కాకపోతే ఉన్న హామీలు కూడా కరెక్ట్గా ఇచ్చుకుంటా వస్తే రేపొద్దున వచ్చే ప్రభుత్వం కూడా చంద్రబాబు నాయుడే వచ్చేస్తాడు. అది
సో chandrababu naidu గారు గత కొద్ది రోజులుగా ఆయన చేస్తున్నటువంటి amaravati డెవలప్మెంట్ విషయం కానివ్వండి, లేకపోతే అన్నా క్యాంటీన్లని పేదవాళ్ళకు ప్రతిదీ తీసుకొస్తున్న ఈ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఎందుకు పదే పదే టార్గెట్ చేస్తున్నారంటారు?
జగన్మోహన్ రెడ్డి అది తెలవదు కండి, పరిపాలన చేశాడు. ఒకసారి ఛాన్స్ నాకేమండి చూస్తానన్నారు, ప్రజలు ఒకసారి నాకు ఛాన్స్ ఇచ్చారు. ఇచ్చినప్పుడు దాన్ని ఉపయోగించుకోవాలా, ఈయనను ఉపయోగించుకో.
అవును
ఈయన ఈయనకి అనుభవం ఎక్కువ ఉంది, ఎవరితో ఎట్ట మాట్లాడాలా, ఎవరితో తేవాలా, ఈ అనుభవం ఉంది. ఈ అనుభవం లేని తీసుకొస్తే ఎట్ట కుదిరిద్ది?
అవును.
అది తేడా.
సో అంటే ప్రతిదీ కూడా అంటే ఈ కనీసం ఇప్పటికైనా amaravati అనేది మనది మనకు వచ్చింది, amaravati డెవలప్ అవుద్ది అనే ఒక ఇప్పటికైనా
హండ్రెడ్ పర్సెంట్ డెవలప్ అయ్యిద్ది amaravati, డెవలప్ అయిపోయింది. ఐదు సంవత్సరాల్లో నిదానంగా amaravati డెవలప్ అయిపోయింది. అది ఉద్యోగాలు కూడా అవకాశాలు ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత ఉద్యోగాల అవకాశాలు మెల్లమెల్లగా వచ్చేస్తాయి.
సో పిల్లల ఉద్యోగాల అవకాశాలు అంటే ఇప్పటికే పరిశ్రమలు తీసుకురావడం కోసం ప్రతి వాళ్ళని కూడా సంప్రదిస్తున్నారు. లోకేష్ గారి ఆధ్వర్యంలో మీ మీ మంగళగిరి నియోజకవర్గ శాసనసభ్యులు ఆయన మంత్రి గారు ఉన్నారు. ఆయన ఆధ్వర్యంలో పిల్లలకు ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయి అంటారా?
ఆ ఉద్యోగాలు కూడా వస్తాయి. అంటే ప్రిపేర్ రావు, నిదానంగా డెవలప్ చేసుకొని ఫ్యాక్టరీలు తీసుకొచ్చి మెల్లగా ఐదు సంవత్సరాల్లో డెవలప్ చేస్తారు నిదానంగా. అది మార్పు హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
సో మార్పు అయితే ఉంటుందంటారు.
కాకపోతే ఆయన చెప్పిన పథకాలు కూడా ఇస్తారు. కాకపోతే ఏంటంటే బడ్జెట్ ఒకటి ఉంటానా నిదానం నిదానంగా ఇస్తామని ఆలోచన చేస్తున్నారు.
అవును అవును. సంపద సంపద కూడా రావాలి కాబట్టి సంపద.
మా మాట మాట తప్పకుండా సంపద కూడా రావాలి కదా, మాట తప్పకుండా నిదానంగా ఇద్దామని ఆలోచిస్తున్నారు.